హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను దొండకాయ ఫ్రై రసం చేస్తున్నాను. దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. రసంకి అండ్ దొండకాయ ఫ్రైకి అయితే ఇలా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఓన్లీ నేను రసంలోకి వేస్తానండి. ఈ మిర్చి కూడా రసంలోకి, ఈ టమాటా కూడా రసంలోకి. నేను ఇలాగా క్రష్ చేసుకున్నాను కొంచెం ఎల్లిగడ్డ, అల్లం కూడా క్రష్ చేసుకున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది అల్లం వేసుకుంటే కూడా. చింతపండు అండి, నేను అన్ని వేసాను కాబట్టి కారం కొంచెం వేసుకుంటాను. ఆల్రెడీ అల్లం మిర్చి అన్నీ ఉన్నాయి కదా. కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం పసుపు. దొండకాయ ఫ్రైలోకి అయితే ఇలా మిర్చి నిలువ కట్ చేసుకున్నాను, ఎల్లిగడ్డ క్రష్ చేసి పెట్టుకున్నాను. ఈ కొత్తిమీర అయితే నేను రసంలో వేస్తున్నానండి. కొంచెం పుదీనా కూడా వేసుకుందాము, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము, కొంచెం మిరియాలు కూడా ఒక 4 మిరియాలు క్రష్ చేసి దాంట్లో వేసానండి. మనం ఇప్పుడు రసం స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాము. ఇదంతా బాగా మసలాలండి. మసలిన తర్వాతకి మనం పోపు పెట్టేసుకుందాం. దొండకాయ ఫ్రైకి అయితే నేను ఆయిల్ పోసేసుకున్నానండి. కడాయిలో కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, మిర్చి, వెల్లిపాయలు కూడా వేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను దొండకాయలు వేస్తున్నాను అండి. ఇలా అయితే వేసుకున్నానండి. ఇది కొంచెం ఉడికేంత వరకు మనము మూత పెట్టేసి, దొండకాయ అయితే బాగా ఉడికేసిందండి. దీంట్లోకి నేను కారం వేస్తున్నాను, కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను.
కొంచెం జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. అంతేనండి, ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ కట్టేయడమే. అయిపోయిందండి దొండకాయ ఫ్రై అయితే. మనము స్టవ్ కట్టేసుకోవడం. ఇంకా కొంచెం నేను కొత్తిమీరను కొంచెం పుదీనా వేస్తున్నాను. రసం అయితే అయిపోయిందండి. దానికి మనం పోపు చేసుకుందాము. నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం పప్పులు, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి. ఇక్కడ వచ్చేసి వెల్లిగడ్డ ఒక్కటి తీసుకున్నాను, ఆల్రెడీ దాంట్లో వేసాను కదా. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ దాంట్లో వేసాను కదా. కొంచెం ఇంగువ పొడి వేస్తున్నాను. అంతేనండి, అయిపోయింది. రసం రెడీ. రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేశాను. దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. రెండు రెడీ అయ్యాయి. నేనైతే ఇలా చేశానండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. Okay friends, bye. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.